Jewelry inaugural offer: flat 9% va on gold ornaments, 1500 off on purchase of 1kg silver. దేవనీతిలో చాలా ప్రశ్నలకు సమాధానాలు లేవు ఉన్న మానవాళికి అంతు చిక్కము మనిషికి అంతుపట్టని ప్రశ్నల్లో మొదటిది మరణం మనిషి చనిపోయిన తరువాత ఆత్మ శరీరాన్ని విడిచి ఏ లోకానికి వెళుతుంది అలాంటి లోకాలకు చనిపోకుండా వెళ్ళి తిరిగి రావడం కోసం కొన్ని సంవత్సరాల క్రితం వ్యక్తి చేతున్న యాగ ప్రయత్నం మన పూర్వీకుల చే రచింపబడ్డ అంతర్వేదం అనే తాళపత్ర గ్రంథంలోని దశలను ఉపయోగించి తన కుటుంబ సభ్యులతో చేస్తోన్న యాగం చివరి దశకొచ్చింది ఈ యాగంలో నిర్జీవంగా ఉన్న వారి శరీరాలు పాడవకుండా మూలికా ద్రవంతో కూడిన ఈ వస్త్రాలు కాపాడతాయి ఈ చివరి దశలో బంధింపబడిన ఆత్మ యాగం చేసే వారిని ఆత్మలోకానికి తీసుకెడుతుంది అలా వారు వెళ్ళిన తరువాత రోజు చెల రేగిన మంటల్లో ఆ యాగం అప్పుడే ఆగిపోయింది కానీ తగలబడుతున్నవి శరీరాలు మాత్రమే విధివ్రాత ప్రకారం బంధాలతో గడపాల్సిన ఆత్మలు ఇంకా బతికే ఉన్నాయి ఏంటి ఇప్పుడు వచ్చింది కల అనుకుంటున్నావా కాదు కాబోయే నిజం పంచభూతాల సాక్షిగా అది నిన్ను ఐదు సార్లు చంపుతాను విత్స్ అన్నట్టుగానే మూడు సార్లు చంపేసింది ఐదోసారి ఖచ్చితంగా చంపుతుంది కానీ అది కలలో కాదు ఈలో చావంటే భయం వేస్తుందా బ్రతుకు మీద ఆశ కలుగుతుందా అది నేను ఎందుకు చంపాలనుకుంటుందో తెలుసుకోవాలనిపిస్తుందా అసలు దాని గురించి ఆలోచిస్తేనే సమయం వృధా ఇక్కడే అనుకుంటా ఆ చైనాబాబు అడ్రస్ చూద్దాం అందరూ కూర్చోండి నాయనా నిన్నేసేజీ నీకు ఈ విభూతి ఇస్తాను రోజు మూడు సార్లు నీళ్లలో కలుపుకుని తాగు నీ సమస్య పరిష్కారం అయిపోతుంది ఒకటి రెండు మూడు నీ సమస్యలన్నీ తీరిపోతాయి నా సమస్యలు మీకు ఇంకా చెప్పనే లేదు అవసరం లేదు నాయన ఇలా ప్రతి చిన్నవాటికి ఓవర్గా రియాక్ట్ అయ్యేవాడు జీవితం నాకిపోయి పెళ్ళాం లేచిపోయి బిజినెస్ ఎత్తిపోయి ఉంటాయన్న విషయం నాకు అర్థమైంది క్లియర్ గా భార్య బోత పోయింది ఇంకొక అమ్మాయి వస్తుంది ఆటో వెనకాల ఆర్టీసీ బస్సు వెనకాల ఆడదాని వెనకాల పడకూడదు నాయన దెబ్బయి పోతాం గాంజు గాంజాయ్ కూడా తాగలా ఇదే కంగారు ఇదే కంగారుతో సంసారం కూడా చేస్తావా లేక బూర్ఖుడా గాంజు అంటే శిషుడు అని అర్థం భూషూజీ అంటే చైనా భాషలో గురువు అని అర్థం నేను నా మంత్రశక్తిని మంత్రశక్తినంతా చైనాలో పిఓసిలో అభ్యసించాను అంటే నేర్చుకున్నాను మోషూజీ మీరు ఒకసారి అమెరికాలో ఉన్న మా అన్న ఇంటికి రావాలి లెల్లె లె లె గురుగారు వస్తానంటున్నారు మీ పాస్పోర్ట్ నెంబర్ అవి ఇస్తే వీసా తీసుకోండి మా గురువు గారి పాస్పోర్ట్ లేదుగా గాజు మోసూజీ మరి చైనా ఎలా వెళ్ళారు గోడదూకి వెళ్ళాడయ్యా నీకు అవసరమా గాజు మోసూజీ ఇలాంటి ఫార్మాలిటీస్ అన్ని సామాన్య ప్రజలకు రా మనకు కాదు మనం సాజుశీలం అంటే దేవుని కుమారుడు అని అర్థం మోషీజీ మొన్న మీరు ఇచ్చిన మంత్రం పనిచేయట్లేదు ఒకసారి వచ్చిన వాళ్ళను మళ్ళీ రాని చెప్తాను కదా అంటే సైనా మంత్రాలు కదా పెద్దగా గ్యారెంటీలు ఉండవు అమ్మా ఇప్పుడు కొత్త మంత్రం చెప్తాను బాగా అధ్యక్షగా నేర్చుకో బిషు బిషి సుజికో హోండా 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 గురుగారు గురుగారు ఏమండే యా ఎందుకు వెళ్ళిపోతున్నారు నా ప్రాబ్లం క్లియర్ చేయడానికి ఇలాంటి మెకానికల్ సరిపోదు అంత కరెక్ట్ గా ఎలా చెప్పారు మంత్రం పేరు చెప్పి కార్ల పేరు చెప్తున్నాడు ఆ మాత్రం తెలియదా కుర్రోడు ఇట్టే పట్టేశాడు గురువు గారికి అర్జెంట్ గా మంత్రం మార్చమని చెప్పాలి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను నా కళ్ళలో ఒక దయ్యం పంచుపూతాల సాయంతో చంపేస్తుంది ఇప్పటికే మూడు సార్లు చంపేసింది ఐదోసారి కళ్ళలో నన్ను చంపిన తర్వాత నేను నిజంగానే చనిపోతానట ఇలా మీలో ఎవరికైనా జరుగుతుందా అలా జరుగుతుంటే నాకేమైనా సలహాలు ఇవ్వగలరా థ్యాంక్ యూ ఇంకా లేవలేదా లేరా ఫ్రెష్ అవ బయటికి వెళ్దాం ఎరా రాత్రి ఎక్కువైందా ఇప్పుడు దాకా లేవలేదు ఏంట్రా ఇది జీలో ఇలా పోస్ట్ చేసావేంటి నిజమేనా మామూలుగా ఇలాంటివి నువ్వు నమ్మవు కానీ ఇలా పోస్ట్ చేసావంటే మ్యాటర్ చాలా సీరియస్ అని అర్థమైంది ఏం చేద్దాం అనుకుంటున్నావు నాకు తెలిసిన ఒక ఉన్నారు మా గురువు గారు ఒకసారి కలుద్దామా వద్దురా అలాంటి వాళ్ళని చాలా మంది కలిశాను కానీ యూజ్ లేదు బహుశా ఇతను కలిసినా యూజ్ లేకపోవచ్చు వేస్ట్ ఆఫ్ టైం వారం రోజులు వెళ్ళి వచ్చేసరికి చాలా విషయాలు తెలుసుకున్నావురా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తున్నావు మూసుకొని రెడీ అవ్వు అయినా నాకు ఈ విషయం చెప్పాలనిపించలేదారా మరీ అంత కానివాణి అయిపోయాను అది కాదురా బ్రహ్మాస్మి ఎవరు నువ్వు నువ్వే ఎందుకు వచ్చావు నేను నువ్వు ఇలా చెప్తే వినవే ను రావులమ్మనే ఎందుకు వచ్చావ్ అది నా పాండి పెళ్ళాడాలని చూస్తుంది అందుకే దీన్ని చంపాలని వచ్చా అది కుదరదు వెళ్ళిపో ఇది కుదరదు దీన్ని చంప్ దీన్ని తాగి అమ్మవారి పాదాల వద్ద నలపై ఒక్క రోజులు దీక్షలు ఉంచిన నిమ్మకాయ తీసుకురా ఇది ఎలా వెళ్ళదో నేను చూస్తా అయ్యో అమ్మాయికి ఏమైంది ఏం పర్లేదు కొద్దిసేపు అయిన తర్వాత మీ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళండి నేను హాస్పిటల్ వెళ్తున్నాను వీళ్ళని పంపించేసి నువ్వు త్వరగా వచ్చేసా ఓకే సార్ బై వే టుడే ఈవినింగ్ నేను అబ్రోడ్ వెళ్తున్నాను ఓకే ఈ వీక్లో ఉన్న అపాయింట్మెంట్స్ అన్ని క్యాన్సిల్ చేసి షూర్ సార్ నమస్తే సార్ నమస్తే సార్ మా అబ్బాయి రిపోర్ట్స్ మీరే కాపాడాలి నువ్వు లోపలికి వెళ్ళి నీ పేరేంటి మా అబ్బాయి మాట్లాడలేదు సార్ బయటికి తీసుకెళ్ళు సార్ పదండి సార్ బయట పదండి అమ్మా నిన్నే అడుగుతున్నా నీ పేరేంటి పవన్ మీ పేరెంట్స్ పేరేంటి పవన్ నిన్నే అడిగేది మీ పేరెంట్స్ పేరేంటి అవును నువ్వు అసలు మేడం నుంచి ఎలా పడ్డావు అంత అవసరం ఏమొచ్చింది నీకు వెళ్ళి వాళ్ళ పేరెంట్స్ని పిలుచుకరా ఏమైంది డాక్టర్ మా అబ్బాయి పరిస్థితి ఏంటి డాక్టర్ కౌన్సిలింగ్ ఇస్తే క్యూర్ అవుతుందా కౌన్సిలింగ్ ఇవ్వాల్సింది అతనికి కాదు మీకు అసలు మీ అబ్బాయికి ఏం నిజమేనా నిజమే డాక్టర్ పడలేదు చేసుకోవడానికి ఆత్మహత్య వాడికి అంత అవసరం ఏముంది మీరే కల్పించారు మీరు ఏం చెప్తున్నారు అర్థం కావట్లేదు డాక్టర్ మీరే మనం పిల్లలకు అవసరమైనవన్నీ క్షణాల్లో ఇస్తాం కానీ వాళ్ళ ఆశయాలను మాత్రం అసలు అర్థం చేసుకో అది కాక వాళ్లను మనం ఎలా చూడాలనుకున్నామో మన ఆశల్ని వాళ్ళ మీద బలవంతంగా రుద్దుతాం అలాంటప్పుడు పిల్లలు మనకి వాళ్ళ లక్ష్యాలను చెప్పుకోలేక మీరు చెప్పినట్టు వాళ్ళు ఉండలేక అప్పుడప్పుడు ఇలాంటి చర్యలకు పాల్పడుతుంటారు పైదవే మీ అబ్బాయికి ఇది ఫస్ట్ టైం అనుకుంటున్నారా కాదు మూడోసారి మీ అబ్బాయిని మళ్ళీ బాగు చేసిన ఇలాగే ప్రయత్నిస్తుంటాడు కాబట్టి ఇతన్ని ఇలాగే వదిలేయడం చాలా మంచిది లేదు డాక్టర్ నా కొడుకు మళ్ళీ ఆత్మహత్య చేసుకునే అవసరం రాదు కాదు కాదు మళ్ళీ కల్పించం చిన్నప్పుడు వాడికి విమానం ఇష్టం అంటే కొనిచ్చాను డాక్టర్ కానీ ఇప్పుడు వాడికి వాడే వచ్చి నానా నేను పైలట్ అవుతా అంటే ఒప్పుకోలేదు డాక్టర్ వాడిని మనిషిని చేసి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి డాక్టర్ సార్ నాకు డౌట్ అక్కడ మాంత్రికులా ఇక్కడ సైక్యట్రిస్ట్లా రోగాలు నయించేస్తున్నారు కదా ఈ రెండు విధానాలు మీకు ఎలా సాధ్యమయ్యాయి అదైనా ఇదైనా రెండు మెదడుని కంట్రోల్ చేసే విధానాలే ఎవరు దేనికి లొంగుతారో దాన్ని బట్టి ట్రీట్మెంట్ చేయడమే హలో నమస్తే సార్ శాస్త్రి మార్నింగ్ బిజీగా ఉండి మాట్లాడడం కుదరలేదు ఏంటి విషయం మా ఫ్రెండ్ అమర్ గురించి మీకు ఛాన్సాలు గుర్తుందా సార్ అయితే వాడికి విచిత్రమైన ప్రాబ్లం ఉంది దాని గురించి మీతో మాట్లాడాలి సారీ శాస్త్రి నాకు అర్జెంట్ గా ఫారెన్ వెళ్ళే పడింది వన్ వీక్ లో వస్తాను అప్పుడు కలుద్దాం అప్పుడు కష్టం సార్ ఒకసారి మా ఊడి ప్రాబ్లం వింటే మీకే అర్థమవుతుంది రియల్లీ సారీ శాస్త్రి అంత టైం లేదు ఓ చేయి నువ్వు నాకు అతని పేరు పుట్టిన తేదీ సమయం పంపించు చూసి చెప్తాను అలాగే సార్ మీకు మెయిల్ చేస్తాను చెప్పండి సార్ శాస్త్రి మీ వాడు దేవుణ్ణి నాకు విషయం అర్థమైంది జాతకం ప్రకారం నాకు కొన్ని విషయాలు తెలిసాయి ఇప్పుడు నేను చెప్పే విషయం ఎందుకు ఏమిటి అని సందేహించకుండా చేయండి అలాగే సార్ మీరు ఎలా చెప్తే అలాగే చేస్తాం ఈ రోజే బయలుదేరి తిరువనంతపురం వెళ్ళండి ఓకే సార్ ఇంకో విషయం నేను రావడానికి వన్ వీక్ పట్టవచ్చు ఫోన్ కూడా పంచేదు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మంచి ఈ టెంపుల్ చాలా పురాతనమేందులో ఉంది దీని స్పెషలైన్స్ శాస్త్రి మన పూర్వీకులు రాసిన తాళపత్రాలు ఇక్కడ ఉంటాయట అందులో పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ జన్మల గురించి వ్రాసి ఉంటాయట అందుకే డాక్టర్ మనల్ని ఇక్కడికి వెళ్ళమని ఉంటారు ఇదంతా నీకెలా తెలుసు గూగుల్ తల్లి ఉంది కదరా అందులో వెతిక అంతే పూజారి గారు ఎక్కడండి అదిగో అక్కడ ఉన్నారుగా నమస్కారం గురుగారు డాక్టర్ పంపింది వీళ్ళని అనుకుంటా నాయన మీ సమస్య ఏమిటి స్వామి వీడి నా స్నేహితుడు వీడిని కళలో ఒక అమ్మాయి చంపేస్తుంది అది కూడా పంచభూతాల సహాయంతో ఐదవసారి నిజంగానే చంపేశానంటుంది ఏది బాబు మీ చూపించు ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి అదేంటి ఏం చెప్పకుండా లోపలికి వెళ్ళిపోతున్నాడు ఇదిగో బాబు నీకు సంబంధించిన తాళపత్రాలు భూత వర్తమాన భవిష్యత్తులు ఇందులో రాసి ఉన్నాయి ఈ పెట్టేయండి స్వామి ఈ తాళపత్రాలతో పాటు ఈ పెట్టెను కూడా మీకు ఇందులో రాసి ఉంది ఇది మీకు ఉపయోగపడుతుంది అవునరా ఇందులో అదే మీకు గ్రంథకం చదవడం బాబు వీడి ఇండియాలో అంతరించిపోతున్న భాషలపై రీసెర్చ్ చేస్తున్నాడు స్వామి అలా వీడికి అన్ని భాషలు వచ్చు అలాగా మంచిది నాయన మీకు విషయం చెప్పడం మర్చిపోయాను ఈ పెట్టును అమావాస్య నాడే తెరవండి ఇంకో రెండు రోజుల్లో అమావాస్య వస్తుంది ఆ రోజు మీ కార్యక్రమం మొదలు పెట్టండి అంతా మంచి జరుగుతుంది